విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న మహాకుంభమేళాలో మరో లోక కళ్యాణం చేసేందుకు సూర్యాపేట మేళ్ల చెరువులోని శ్రీమాతా చారిటబుల్ ట్రస్టు త్రిశక్తాత్మక చండీపీఠం సంకల్పించింది. గత కుంభమేళాలో ఎన్నో దైవిక కార్యక్రమాలు కుంభమేళాలో నిర్వహించిన పీఠం వ్యవస్థాపకులు, క్రతు నిర్వాహకులు బ్రహ్మశ్రీ కొంకపాక రాధాకృష్ణమూర్తి ప్రస్తుతం జరుగుతున్న మహాకుంభమేళాలో కూడా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మహాకుంభమేళా పర్వదినాల సందర్భంగా ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం నందు సకల జన సంరక్షణార్థం, షడ్విధ ఈతి బాధ నివారణార్థం, విశ్వ మానవ కళ్యాణం కోసం శక్తి పంచాయతన పూర్వక శతచండీ శ్రీ విద్యా ప్రత్యంగిర మహాయాగం నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు విఘ్నేశ్వర పూజతో మొదలయ్యి ప్రధాన కలశ స్థాపనలు, గణపతి, మహాసౌర సుదర్శన నారసింహ, రుద్ర, చండీ, మహావిద్య, మాతంగి మహావిద్య ప్రత్యంగిర, శూలిని దుర్గా జపములతో పాటు పారాయణాలు జరుగుతున్నాయని బ్రహ్మశ్రీ కొంకపాక రాధాకృష్ణమూర్తి తెలిపారు. సోమవారం 3వ తేదీ ప్రధాన హోమాలు జరుగుతాయని, అదే సాయంత్రం 4 గంటలకు మహాపూర్ణాహుతి జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా దంపతి పూజ, సువాసిని పూజ, కుమారి పూజ, వటుక పూజ, అవభృతం, ఆశీర్వచనం, పండిత సత్కారం, యజ్ఞ ప్రసాద వితరణలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాల్గొనదలిచిన వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార వృద్ధి, వివాహ ప్రాప్తి లాంటి మహత్తర ఫలితాలు అందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొనేవారు తమ యథాశక్తి సహకరిస్తూ మహత్త యాగంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. మహాకుంభమేళాలో పాల్గొన్న ఫలితాలు పొందే అవకాశం కోసం 9848079197 లేదా 8185856151 లేదా 9704271976 నెంబర్లకు కాల్ చేయవచ్చన్నారు. ఇప్పటికీ దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు, పుణ్యస్థలాల్లో దాదాపు 700కు పైగా చండీ హోమాలు నిర్వహించి లోక కళ్యాణం కోసం క్రతు నిర్వహిస్తున్నారు. అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొని భాగస్వాములయ్యే భక్తజన కుటుంబాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షిస్తూ చేసే మహాకుంభమేళాలో మహాయాగానికి ఆహ్వానించారు.